ప్రెస్ వారికి, అదేవిధంగా గుడివాడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి, అదేవిధంగా కృష్ణా జిల్లా మైనార్టీ సోదరులందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తానికి నేను ఈ ప్రెస్ మీట్ పెట్టాను. నిన్న కొన్ని సోషల్ మీడియా గ్రూపుల్లో, వాట్సాప్ గ్రూపుల్లో నేనేదో మాట్లాడానని చెప్పేసి ఒక వీడియోని అప్లోడ్ చేశారు. అది పూర్తిగా మార్ఫింగ్ వీడియో. ముందు వెనక పక్కన అంతా కట్ చేసి వాళ్ళకి కావాల్సిన వర్డ్స్ని మాత్రం పెట్టి మార్ఫింగ్ చేసిన వదిలిన వీడియో అది. అది గత సంవత్సరంలో నేను చెప్పిన వీడియోనే, కానీ దాన్ని మార్ఫింగ్ చేశారు. గత సంవత్సరంలో చెప్పిన వీడియోని నిన్న మాట్లాడినట్టుగా గ్రూపుల్లో వదిలేరు, విష ప్రచారం చేస్తారు. చాలా దురదృష్టకరం ఈ విధంగా రాజకీయాలు ఈ విధంగా దిగజారిపోవటం. కొంతమంది వ్యక్తులు ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తారో అర్థం కావట్లేదు. నిజంగా చెప్పాలంటే ఆ వీడియో ఎందుకు చేయాల్సి వచ్చింది చెప్పాలంటే, జూన్ నాలుగు ఎలక్షన్ తర్వాత కొంతమంది రాజ్య రాజ్యాంగేతర శత్రువులుగా మారి జనాల్ని, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల్ని రాత్రి ఒంటి గంటకి రెండింటికి ఫోన్ చేసి వేధించారు, చిత్రహింసలు గురి చేశారు. నేను నా పిల్లల చదువు నిమిత్తం నేను విజయవాడలో కాపురం ఉంటున్నాను. నా తల్లిదండ్రులు మా ఇంట్లో ఉంటున్నారు. అయితే వాళ్ళు ఇంట్లో ఉండగా రోజు రాత్రిపూట జూన్ నాలుగు నుండి తీసుకుని సెప్టెంబర్ పన్నెండు వరకు మూడు నెలల పాటు రోజు మా ఇంటి కింద ఒక ఐదు ఆరుగురు వ్యక్తులు మద్యం సేవించి అక్కడే బాటిల్ పగలగొట్టి పైకి వచ్చి మా నాన్నగారు కూడా బెదిరించారు. ఆయనకేమో heart problem, kidney problem, liver problem అన్నీ ఉన్నాయి. నెలకి మూడు సార్లు విజయవాడ హాస్పిటల్ తీసుకెళ్ళాలి. ఆయన ఆరోగ్య దృష్ట్యా ఆరోగ్య దృష్ట్యా మరి నేను వస్తే నన్ను అటాక్ చేస్తారని చెప్పేసి మా నాన్నగారికి చెప్పారు. నా ఫోన్లో నాకు చెప్పారు. గొడవలు ఎందుకు, కొద్దిగా చల్లబడి వెళ్దామంటే ఇలా హాస్పిటల్ తీసుకెళ్ళాలి, మందులు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. కేవలం మా నాన్నగారి ఆరోగ్యం క్షీణిస్తంతో, ఆయన బాగా తీవ్ర అనారోగ్యం గురవటంతో నేను ఒక టీడీపీ పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి, సార్ ఈ విధంగా గతంలో టీడీపీలో ఉన్నాను, ఈ విధంగా జరుగుతుంది సార్, రాజకీయాల్లో ఈ విధమైన పద్ధతులు మంచి కావు అని చెప్తే ఆయన వెంటనే ఎవరైతే చేస్తున్నారో వాళ్ళతో మాట్లాడితే, గతంలో అయితే రాము గారు నేను అన్నాడు, క్షమాపణ చెప్పాలన్నారు. క్షమాపణ చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానండి. వ్యక్తిగత వ్యక్తిగత విమర్శలు రాజకీయాలు సరికావు, రాజకీయాలు సిద్ధాంతపరంగా మాట్లాడాలన్నారు. మాట్లాడటానికి వస్తే మళ్ళీ ఏదో డ్రాఫ్ట్ రాసి, కాదు మీ నాన్నగారిని నువ్వు హాస్పిటల్ తీసుకెళ్ళాలి అంటే నువ్వు రాజకీయాలు వదిలేస్తా అని చెప్పాలి, అప్పుడే మేము ఊరుకుంటామని చెప్పి అన్నారు. నాని గారిని కూడా విమర్శించాలని చెప్పేసి చెప్పారు నందివాడ వరదల టైం. నేను ఇక గత్యంతరం లేని పరిస్థితుల్లో మా నాన్నగారిని అనారోగ్యంగా ఉన్నారు, విజయవాడ హాస్పిటల్ తీసుకెళ్ళకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అవుద్ది అని చెప్పేసి తల్లిదండ్రుల కన్నా ఏది ఎక్కువ కాదన్న ఉద్దేశంతో మరి వాళ్ళు ఇచ్చిన డ్రాఫ్ట్ చదివాను. అందులో మార్పింగ్ బాగా మార్పింగ్ చేశారు. మరి దురదృష్టం ఏంటంటే వీళ్ళు చేసిన హెరాస్మెంట్, వీళ్ళు చేసిన బ్లాక్మెయిలిజం, చేసిన అల్లరి వల్ల ఎన్ని దృష్టి మనస్తాపం గురి మా నాన్నగారు కూడా నేను ప్రెస్ మీట్ ఇచ్చిన సెప్టెంబర్ పన్నెండు రాత్రే కాలం చేస్తాం జరిగింది. మరి ఆ వీడియో అప్పటి నుండి అట్లాగే ఉంది. అయితే ఒక విషయం నేను మనవి చేసుకుంటున్నాను. గత సంవత్సరంలో చెప్పిన వీడియోని ఇప్పుడు ఎందుకు వదిలారు, ఇప్పుడు ఎందుకు వదిలారు అన్నది వాళ్ళ విజ్ఞప్తిగా వదిలేస్తాను. విష ప్రచారం చేయాలి. నేను వ్యక్తిగతంగా ఇబ్బంది పడ్డానని తెలిసి నాని గారు, శశి గారు నన్ను పిలిచి జిల్లా కృష్ణా జిల్లా వైఎస్ఆర్ పార్టీ మైనార్టీ సెల్ అధ్యక్షుడిగా నన్ను నియమించారు. నేను ఇబ్బంది పడ్డానని తెలిసి దానికి నా రాజకీయ ఎదుగుదలని ఓర్వలేక ఈర్ష్యాభావంతో మళ్ళీ నా పైన బద్లాం చేస్తూ ఏదో వీడియోలు వదిలి నన్ను బద్లాం చేయాలనుకుంటున్నారు. రీసెంట్గా మా ఇల్లును పగలగొట్టారు. మా అమ్మగారిని కూడా, మా అమ్మగారు ఒంటరిగా ఇంట్లో ఉంటే వాళ్ళు ఆమె కూడా భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా కొంతమంది, నేను చెప్తున్నా ఒకటే మాట, అనేక మంది కుడివాళ్ళు ఈశ్వర్ కుమార్ గారు కానీ, పెనుగొండ వెంకటేశ్వరరావు గారు కానీ, కొడాలి నాని గారు కానీ, రావి వెంకటేశ్వరరావు గారు కానీ అనేక మంది ఎమ్మెల్యేలుగా అధికార పార్టీలో ఇన్ఛార్జ్గా చేశారు. ఎప్పుడు ఈ విధమైన సంస్కృతి లేదు. గుడివాడ పట్టణంలో మెంటల్ హెరాస్మెంటు, ఫిజికల్ హెరాస్మెంటు, కొట్టటాలు, బ్లాక్మెయిల్ చేయటాలు ఎప్పుడు కూడా ఎవ్వరూ చేయలే. మరి రాము గారికి నేను ఒకటే మనవి చేసుకున్నాను, నేను మీకు ఏమైనా వ్యక్తిగత విమర్శలు చేస్తుంటే దానికి గతంలో సారీ చెప్పాను, దానికి కట్టుబడి ఉన్నాను. కానీ పెద్దరికం అనేది ఎలా ఉంటుందంటే, ఒక విషయంలో సారీ చెప్పిన తర్వాత మళ్ళీ వాళ్ళ జోలికి వెళ్ళకూడదని సిద్ధాంతం. సారీ చెప్పిన తర్వాత కూడా కొంతమంది వ్యక్తులు మీ పేరు చెప్పి, అంటే మీకు తెలుసో వీళ్ళు ఈ విధంగా చేస్తారో తెలుసో తెలియదో నాకైతే తెలియదు, మీ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో నేను ఈరోజు మీకు మనవి చేసుకుంటున్నాను. గతంలో మిమ్మల్ని రా రాము గారిని, తులసి గారిని అమెరికా వెళ్ళిపోతారన్న మాటకి నేను గతంలో సారీ చెప్పాను, ఆ మాటకి వాళ్ళు కూడా కట్టుబడి ఉన్నాను. ఇక రాజకీయాల్లో నేను వ్యక్తిగత విమర్శలు ఎవరికి చేయను, సిద్ధాంతపరమైన విమర్శలు చేస్తాను. ఈ విషయం మీకు తెలుసో తెలీదో మీ పేరు చెప్పి కొంతమంది సారీ చెప్పేసిన తర్వాత మళ్ళీ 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 వేధించి వెంటబడి వెంటాడి వేధిస్తూ వేధిస్తూ మరి వేధిస్తే మైనార్టీ వర్గాలను వేధిస్తున్నారు. కాపులు ఉన్నారు, యాదవులు ఉన్నారు, ఎస్సీలు ఎవరు జోలికి వెళ్తారు?
ఈ వ్యక్తుల మీద వేధిస్తూ వేధింపులు గురి చేస్తున్నారు. ఇది మీరు దృష్టిలో పెట్టుకుని వాళ్ళు కంట్రోల్ చేస్తారని ఈ సందర్భంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ విధమైన పద్ధతి ఎవరు చేయలే. ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే సారీ చెప్తే రెండో రోజు అందరం కలిసి మళ్ళీ మాట్లాడుకునే పరిస్థితి ఉండేది. ఈ విధంగా ఏమి మేము అంత కూడా ఏం లేదు. ఈ విధంగా కావాలని వేధింపులు గురి చేస్తారు. ఏమనంటే మైనార్టీ నాయకులకి నువ్వు అబుని తిడితే నీకు ఆ పదవి ఇస్తాను, ఈ పదవి ఇస్తాను, నువ్వు అబుని తిడితే మీకు ఆ పదవులు ఇస్తాము, ఈ పదవులు ఇస్తాము అని కొంతమంది మైనార్టీ నాయకుల్లో రెచ్చగొట్టి నా మీద లేనిపోని అవాస్తవాలన్నీ కూడా వాళ్ళతో చెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ కరెక్ట్ కాదు. మా నాన్నగారు కూడా కేవలం ఈ హెరాస్మెంట్ వల్ల, వీళ్ళు చేసిన హెరాస్మెంట్ వల్ల చనిపోయారు. దీని మీద నేను పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తాం జరిగింది. దయించి ఇటువంటి ఇటువంటి సంస్కృతి ఆపాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నాలాంటి బాధితులు రెండు మూడు వందలు ఉన్నారు. ఇంత హెరాస్మెంట్. రాము గారు దయించి మీరు అందరికీ ఎమ్మెల్యే, ఈ విధమైన సంస్కృతి మంచిది కాదు. ఆ ఆ విధంగా చేసే వ్యక్తుల్ని మీరు కంట్రోల్ చేస్తారని భావిస్తున్నాను. అదేవిధంగా నిన్న సోషల్ మీడియాలో వచ్చిన దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నా చివరి ఊపిరి వరకు కొనసాగుతాను. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కొడాలి నాని గారిని ఎమ్మెల్యే చేసేందుకు అహర్నిశలు కృషి చేస్తాను. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు నా యొక్క నా యొక్క ఏదైతే నేను చేయాల్సిన కార్యక్రమం ఉందో, నేను మైనార్టీలను కలిసి అందరినీ వైఎస్ఆర్సీపీ ఓట్లేసే కార్యక్రమాన్ని, వైఎస్ఆర్ పార్టీని మళ్ళీ అధికారం వచ్చే వరకు నేను వైఎస్ఆర్ పార్టీకి పనిచేస్తాను. ఒక సైనికుల్లా పనిచేస్తాను. పదవితో సంబంధం లేదు. పదవి నాని గారు, శశి గారు నా మీద అభిమానంతో ఇచ్చారు. ఇచ్చినందుకు వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా ఖచ్చితంగా పనిచేస్తాను. గుడివాడలో నాని గారు గెలవబోతారు. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది లక్షల్లో రెండు వేల ఇరవై తొమ్మిది లక్షల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ఈ వేధింపులు గురి చేసిన నాయకులందరూ కూడా మూల్యం చెల్లించుకోక తప్పదు, మూల్యం చెల్లించుకోక తప్పదు. అది గుర్తుపెట్టుకోవాలి. కత్తి పట్టుకున్నాడు అదే కత్తితో పోతాడన్న సిద్ధాంతం ప్రవేశపెట్టి ఈ విధంగా చేస్తున్నారు. మేము ఎలక్షన్ తర్వాత ఇప్పుడు దాకా మాట్లాడింది లేదు. ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నామంటే ఏదో ఒక విష ప్రచారాన్ని ట్రోల్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. రాము గారు కొద్దిగా వీళ్ళని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మరి ఈ విధమైన సంస్కృతిని కొంతమంది మీ పేరు వాడి, మరి మిమ్మల్ని మీ పేరు వాడి రాముగారిది ఏముంది నేనేం చెప్తే అది అని చెప్పి కొంతమంది చెలరేగిపోతున్నారు. వాళ్ళని కంట్రోల్ చేయండి. మరి వ్యవహారాలన్నీ మీ దృష్టిలో ఉన్నాయో లేవో నాకు తెలియదు, మీరు కంట్రోల్ చేస్తారని ఆశిస్తున్నాను.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.